ఎలా చేసేద్దాం అనుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే ఏం చేస్తాడా, మనల్ని కంట్రోల్ చేయడానికి ఏం చేస్తాడా, కొన్ని కొన్ని కార్యాలు ఆయన చేస్తాడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఆయన ఎప్పుడో మేము యెహెజ్కేలు యెషయా ప్రవచనాలన్నీ చదివిని అన్నీ అడుగున పడిపోని మర్చిపోని అన్నీ ఆయన నోట్లోంచి వచ్చేసి ఇంకా అప్పుడు వినలేని సంగతులు, ఒక ఇరవై వారంగా వినలేని సంగతులు కొన్ని చరిత్రలో తీసుకొచ్చి భారతదేశం యొక్క రక్షణ చూపించాడు అందులో. హల్లెలూయా.
హల్లెలూయా.
భారతదేశం రక్షించబడాలని మనం అందరం ప్రార్థన చేస్తున్నాం, ఎంతోమంది ప్రార్థన చేస్తున్నాం. అయితే ఎంతోమంది నశించిపోతున్నారని ఏడుస్తున్నాం. కానీ చాలా చక్కగా తీశాడు నా మనసులో. అంటే ఇటువంటి దైవజనుడు దేవుడా యవనస్తులకి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఇప్పించేలాగా కృప చూపునైనా అని ప్రార్థించి. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ నాకు దొరికిన మాట అంటే ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం.
భూమి
మీకు ప్రశ్న వేస్తాను, మీరు జవాబులు చెప్పాలని మాట్లాడితే అంత లోతుగా అర్థ నేను ఆలోచన చేయలేదు నా మట్టుకు నేను. కానీ గ్లోబల్గా చేసేసాడు. ఈ భూమిని అలా గుండ్రంగా తిరిగేస్తుందంటే ఆ ఆ ఫోన్లో తిరిగేస్తుంది కదా, ఆ టీవీలో తిరిగేస్తుంది కదా, ఆ లోపల ఉన్నామా మనం అనుకునేదాన్ని. ఆ పాదం ఎక్కడ పెట్టాడు అని ఇవన్నీ చక్కగా యెషయా గ్రంథం నుంచి చక్కగా తీసి అన్నీ చెప్పి ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయంలోకి వెళ్ళిపోయి అక్కడ ఇద్దరు సాక్షుల గురించి చెప్పి అక్కడ యెరూషలేములో అంట ఇద్దరు సాక్షులు యెరూషలేములో ఉంటారు. అక్కడ యెరూషలేం కంట సొదొమ అని పేరు పెడతారంట అప్పుడు వాళ్ళు, అది సొదొమ అంటారంట. అలా మార్చేస్తారంట పేర్లు, బైబిల్లో పేర్లు. అది సొదొమ అంటారంట. ఆ పక్కన ఏదో గోధుమ గొమర ఏంటి సొదొమ గొమర అంటారంట.
గొమొర్రా.
ఆ ఇద్దరు సాక్షులు అలా చెప్పినప్పుడు నాకు లైట్ వెలిగింది. ఓహో, ఇదా బైబిల్లో చదువుతున్నాం, ఎప్పుడు ఆలోచించలేదు, చాలా నిగూఢంగా ఉంది. అంటే దేవుడు చరిత్రలు చరిత్రలు చదివినాడు అని చెప్తారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉందని నాకు అర్థమైంది. నేను తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉందని నాకు అర్థమైంది. అంటే మీరు ఎంత తెలుసుకున్నారు మరి ఇప్పుడు? మీరు ఎంత తెలుసుకున్నారు? పెద్దలు అనేవారు కదా మన పెద్దలు, సముద్రంలో కాకిరెట్టంత తల్లేదు నీకు అనేవారు. ఏమనేవారు పెద్దలు? సముద్రంలో కాకిరెట్టంత తెల్లలేదు నీకు, పెద్ద గర్వపడిపోతున్నావు అనేవారు ముసలోళ్ళు. అలాగే అసలు అదంతా తెలిస్తే అసలు గర్వం ఉన్నవాడు ఉంటాడు ఆ లూసిఫర్ గాడు మన దగ్గర.
హల్లెలూయా.
అలా అంతా తెలిసిపోతేనే ఎక్కడో మూరిసిల్లో గారు అంటున్నారని పాటలు పాడి పాటలు పాడి పాటలు పాడి మా అమ్మ నేను పాటలు పాడి వెళ్తే ఆయన చెప్పింది ఏంటి అక్కడ?
నీకు తెల్లేదని వాడికి తెలిసింది, వాడికి తెలిసింది, మరి నీకు తెలిసిందని వాడికి తెలియలేదు. అందుకని వాడికి తెలియలేదు, నీకు తెలిసింది, నీకు తెలియలేదు, వాడికి తెలిసింది, ఇదే చెప్పాడు పోగండి. ఎవరికి? లూసిఫర్ గడికి. నాకేమీ తెలియదు అనేసి నన్ను బుట్టలో పెట్టేయడానికి ఆడు చాలా పరిపరి విధాలుగా చేశాడంట. ఏంటి వాక్యం? ఆ మాటలు అమ్మ బాబాయ్, మోదీ సిరిలే గారు చెప్పిన మాట అంత ఖచ్చితం. నాకేమీ తెలలేదని ఆడికి తెలిసి ఏం చేసేసేవాడు? ఇలా బైబిల్ ఎట్టుకు చదువుకునేదాన్ని, ఇలా చేసేదాన్ని, ఇలాగా ఉన్న ఆ సమయంలోనే బైబిల్ ఉండు అమ్మ, అది పరిశుద్ధాత్మ దేవుడు బయటకు వస్తే ఇలా తీసేసి ఎక్కడ ఉందో చదువుకుని చదువుకునేటప్పటికి ఏమొచ్చేసింది? ఇంకొకడు ఉంటాడు కదా, ఆడు ఉంటాడు కదా లూసిఫర్ గడు అని వెళ్తూ ఎసరు పొంగిపోతుంది అని వాడు పైన ఉంటాడు. రెండు మనసులు ఉంటాయి. ఒక మనసు అలాగే అక్కడైతే అక్కడైతే అన్నం చివిడిపోతుంది అని వాడు, అయ్య బాబాయ్ అన్నం చివిడిపోతుందా అని ఇక్కడ నెట్టేసి, ఏంటి నాకు తెలియదు కదా, నన్ను అలా బుట్టలో పెట్టేసేవాడు. ఆ కూర వండేటప్పుడు, అన్నం వండేటప్పుడు, మరి ఇంట్లో పని చేసుకున్నప్పుడు, ఈ బాబాయ్ ఇప్పుడు దీని గురించి మెల్లగా బాబాయ్ ప్రార్థన చేయాలి, ఇప్పుడు మా ఆయన వచ్చేదాకా ప్రార్థన చేయాలి అనుకునేదన్నా. ప్రార్థన మోకరించేటప్పటికి అవునులే ప్రార్థన చేసుకుంది కదా, కానీ అక్కడ అది వెళ్ళిపోతుంది అని కూడా నాకు తెలియలేదు కదా, నాకు తెలియదు దవాలు ప్రార్థన చేసేసింది. అప్పుడు చూసావా అనేవాడు. మరి ఇప్పుడు మీరు ఎలా చేస్తున్నారు? మీరు ఎందుకు పరిశుద్ధాత్మ మీతో ఎలా మాట్లాడుతున్నారు? మీరు ఎలా చేస్తున్నారు? ప్రార్థన టయాన్ని ఏం చేస్తున్నారు మీరు? ఎప్పుడైనా ప్రార్థన చేయటానికి కొంచెం ఐదు నిమిషాల సమయం ఉంటే ప్రార్థన చేయడానికి మోకరించిన అనుభవాలు ఉన్నాయా? పది నిమిషాల టైం ఉంటే మోకరించి నాకు అను మోకరించే అనుభవాలు మీకు ఉన్నాయా? అలా మీరు మోకరించినప్పుడు కదా ఆ లూసిఫర్ గారు ఏంటో మీకు అర్థమైంది. అలాంటిది లేదు కదా మీకు. మరి సంపాదించాలి కదా. మా ఇంటికి కర్నూలు కర్నూలు నుంచి ఒక భార్యాభర్తలు ఎంతెంత పిల్లలు, ఇద్దరు పిల్లలు తీసుకుని ఒక పిల్లలు తీసుకుని వచ్చారు. వస్తే ఆయన పేరు ఆయన అది అతను పిల్లలు భార్య పిలిచేటప్పటికి వెళ్ళిపోయేవాడు, పిల్లోడు బయటికి వెళ్ళేటప్పటికి వెళ్ళిపోయేవాడు. మళ్ళీ ఆయన కడిగేసి వాళ్ళకి అప్పచెప్పేసి ఆలయంలోకి వచ్చేసాడు. మట్టి పడేవాడు మోకరించి ఉండేవాడు. చూసేటప్పటికి ఇలాగా అక్కడ లేదో డాడీ అని వచ్చేసి అది అలా అనేసి లేచిపోయేవాడు. మళ్ళీ అదేదో చక్కబెట్టేసేవాడు, మళ్ళీ వచ్చేవాడు. అయితే రెండు రోజులు ఆయన అలా ప్రార్థన చేస్తే అన్నాను, బాబు నువ్వు మోకరిస్తున్నావు మరి పిల్లలు కనీసం పది నిమిషాలు ప్రార్థన చేయరా జరుగుతలేదు కదా, మరి ఏంటి అంత చిన్న చిన్న ప్రార్థనలో దేవుని సన్నిధికి ఎలా చేరుకుంటాయని నేను అడిగాను. అమ్మా నువ్వు ఇప్పుడు పొదుపు బ్యాంకులో పొదుపులు కట్టుకునేవారు కదా, అప్పుడు పొదుపు నువ్వు ఎంత కడుతున్నావు అన్నాడు. నాకు అది తెలుసు, నేను కట్టినాను, నాకు పరలోక బ్యాంక్ అన్నాడు. ఇప్పుడు కడుతున్నారమ్మా గవర్నమెంట్ చెప్పాడు. మన దగ్గర పది రూపాయలు ఉన్నాయనుకో, ఆ ఏడా పది రూపాయలు వేసేస్తాం, మళ్ళీ ఇంకో పది రూపాయలు వస్తే ఇంకో పది రూపాయలు వేసేస్తాం. అలా పది రూపాయలు వేసామనుకో వంద రూపాయలు అయితే తీసుకుంటున్నాం. మన పది నిమిషాల ప్రార్థన, ఐదు నిమిషాల ప్రార్థన పది రూపాయలు పోస్ట్ ఆఫీసులో కట్టుకున్నట్టు. అవి వంద అవుతున్నాయా లేదా? దేవుడి దగ్గర అవుతుందా లేదా? మరి అది మనం తీసుకుంటాం కదా అమ్మా. ఇదే ఈ డబ్బులు తీసుకుంటే మన ప్రార్థన ఆయన న్యాయవంతుడు కదా, మన ప్రార్థన క్యాన్సిల్ చేయడు కదా. ఆయన దగ్గర నేర్చుకున్నాను ఆ పది నిమిషాల ప్రార్థన. ఆ పది నిమిషాల ప్రార్థన అలాగే అలా దేవుడు చేశాడు. దేవుడి స్తోత్రం.
Hallelujah.
అంటే దేవుడు పరిశుద్ధాత్ముడు ఈ విషయం మీతో మాట్లాడుతున్నానంటే ఏంటి ఈవిడ ఎలా చెప్తుందండి అని అనుకుంటున్నారా? ఎదురు ఎక్కడి నుంచో బండి కట్టుకు బండి కట్టుకు బండి కట్టుకు వంట చేయడానికి తీసుకొచ్చారంట. వచ్చాక ఆవిడ ఏమన్నా పప్పులు ఉడిపోయిందంట. అమ్మా పప్పులో ఉప్పు ఎంత తినరా అన్నంట ఆ ఇంటి యజమాని గారితో. అవునా? అలా హైదరాబాద్ నుంచి వచ్చి ఏంటి ఈ మాటలు ఎలా చెప్తుంది అనుకుంటున్నారా మీరు? అనుకుంటున్నారా ఎవరో? అల్లెలుయా, నాకు తెలిసిపోతుంది ఏమ్మా అనుకుంటున్నారు కదా, చిన్న చిన్న మాటలు చెప్తుంది అని అనుకుంటున్నారు కదా.
Hallelujah.
మరి చిన్న దాంట్లోంచే పెద్ద దాంట్లోకి వెళ్తాం. హల్లెలూయా.
Hallelujah.
ఒకసారి ఎక్కడి నుంచి ఎక్కాలి? ముందు కింద నుంచి ఎక్కటం నేర్చుకున్నాం అనుకో, దిగేటప్పుడు మనకు అర్థమైపోద్ది, దిగుతాం. ఇప్పుడు ఒకసారి ఎక్కేద్దాం అనుకో, ఎక్కేద్దాం ఒక కొబ్బరి చెట్టు ఎక్కేద్దాం అనుకో, దిగటం తెలకపోతే చెట్టు నుంచి కింద కూరికేద్దామా? ఎలా దిగుతాం మళ్ళీ? అందుకని మన భక్తి జీవితం కూడా పది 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 పైసలు ప్రార్థన కానీ వెళ్ళాలి. హల్లెలూయా.
Hallelujah.
మన విశ్వాసం కూడా అలాగే వెళ్ళాలి. మనం ఏంటంటే మనం మనం అపోస్తులు అయిపోవాలంటే మనం ముందు విశ్వాసం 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 విశ్వాసంతో ప్రార్థన చేస్తా, ఆ విశ్వాసం ఆ విశ్వాసం రోజు పది నిమిషాలు రోజు పది నిమిషాలు అలా వేసుకుంటా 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 అలాగే మన విశ్వాసం మన ప్రార్థన అలా పైకి వెళ్ళిందనుకో, పైకి వెళ్తే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అంటే అనుభవం వచ్చేసింది, ఈ అమ్మాయి పర్లేదు బాప్తీసం ఇచ్చేయచ్చు, అనుభవం వచ్చేసింది, విశ్వాసం మారనచ్చు అనుభవం వచ్చేసింది, బాప్తీసం బాప్తీసం అనుభవం వచ్చేసింది, పరిశుద్ధాత్మ వరం అనుభవం, పరిశుద్ధాత్మ వరం అనుభవం వచ్చేసింది. ఇంకేం వచ్చేసింది? శిలువ సువార్త వచ్చేసింది, అనుభవం వచ్చేసింది, అనుభవం వచ్చేసింది అనేసి ఈ కింద నుంచి సరాసరిగా తప్పుకోకుండా పైకి ఎవరైతే వెళ్తారో ఆ లాస్ట్కి వచ్చేటప్పటికి వారికి అపోస్తల అభిషేకం ఇవ్వబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే దేవుడు నేర్పించాడు. అంటే దేనికి గ్యాప్ ఉంటే మళ్ళీ గ్యాప్ వచ్చిందనుకో భయపడిపోతాం కదా, అయ్య బాబు ఎలాగా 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 అనుకుంటాం కదా. ఏ గ్యాప్ లేకుండా సరాసరిగా ఎలాగెళ్ళాలి. విశ్వాసంగా ప్రార్థన చేయాలి, రక్షణ పొందిన బిడ్డగా ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన బిడ్డగా ప్రార్థన చేయాలి, వరాలు కలిగిన బిడ్డగా ప్రార్థన చేయాలి. ఆ అప్పుడు ప్రవక్త అనుభవాల్లోకి, అపోస్తుల అనుభవాల్లోకి, అప్పుడు అపోస్తులు వేసిన ప్రవక్తలు వేసిన పునాది మీద మనం ఒక జీవితాన్ని కట్టుకుని అనుభవంలోకి వెళ్ళిపోయామనుకో, దేవుడు అప్పుడు ఏం చేసుకుంటాడంటే తన చేతిలో కర్రలాగా వాడేసుకుంటాడు. ఏం చేసుకున్నాడు? మోషేని సీనాయి పర్వతాన్ని పిలిచేసాడు. ఏమిచ్చాడు? కర్ర ఇచ్చాడు. ఏమన్నాడు? వెళ్ళిపో సముద్రాన్ని చీల్చాడు అన్నాడు. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని పరిశుద్ధాత్మ మీ అందరి మీదకి దిగి వచ్చేయాలని పెద్దలు ప్రార్థన చేస్తున్నారు. అందరి మీద దిగొచ్చేనాను దిగొచ్చేనాను, భారతదేశం మీద దిగొచ్చాను దిగొచ్చాను, సంఘం మీద దిగొచ్చాను దిగొచ్చాను అని ఎంత ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మ మీ దగ్గరకు వస్తున్నాడు, మీ తల మీద వస్తున్నాడు, మీ మాయించి దిగాలని వస్తున్నాడు. కానీ మరి నువ్వు ఎలా ఉండాలి? పొందుకునేదానిగా, పొందుకునేవాడిగా ఉండాలి కదా. మరి ఉండాలి కదా. సరిగ్గా దిగి వచ్చేటప్పటికి మనం రెడీగా ఉన్నామా లేదా? అసలు పరిశుద్ధాత్మ దిగి రావడానికి పెద్ద టైం పడుతుందా? మీరు భాష మాట్లాడడానికి ఆ నూట ఇరవై మంది మీదకి ఎలా వచ్చేసింది? నాలుగుల వలె పరిశుద్ధాత్మ నూట ఇరవై మంది ఉంటే నూట ఇరవై నాలుగులు వచ్చేసినాయంట. అందరిని నెత్తిమించి దిగేసినాయంట. అంతే, ఆ నాలుగులు ఈ నాలుగులు పట్టేసుకున్నాయంట. కరమర కరమర కరమరమని మాట్లాడుతున్నాయి దేవదూతల భాషలు, అన్ని భాషలు. ఈ లైన్లో ఉండాలి మీరు ఈ నెల.
నెల మరి అలా కదా, ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో బోధలు, ఎంతో మంది సేవకులు వచ్చి పెద్ద పెద్ద బోధలు చేశారు, ఎన్నో మీరు ఆలకించారు. కానీ అన్నీ ఆలకించేసి కొంచెం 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 ఏసయ్యి దగ్గరగా అన్నా కదా. దిన దినంబు యేసుకు దగ్గరగా చేరుతా,
యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణము యేసుకు మదిన కోరుతా.
అనుదినంబు యేసుని నా మదిన కోరుతా. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం దినదినం దినదినం ఇంకెన్ని దినాలు ఉన్నాయి ఇప్పుడు? ముప్పై రోజులు పూర్తవడానికి ఏ నాలుగో తారీఖా? ఇంకెన్ని రోజులు ఉందమ్మా రాసి? నెల అమ్మా ఇరవై ఆరు,
ఇరవై ఆరు.
ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఆరునా అమ్మ మేము మాస్టర్ దగ్గరికి వెళ్తాను నేను.
ముప్పై ఒకటో తారీఖు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇరవై ఆరు దినాలు అవసరం లేదు, మీరు రెడీ అయిపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్రిస్మస్ ఆరాధనలో ఆనందంగా మీ మీదకి వచ్చేస్తాయి నాకు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మళ్ళీ పాడండి క్రిస్మస్ పాట. కన్యా మరియా గర్భమందు
బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పాకలు చేరామే.
పాడాలి, సంతోషంగా పాడాలి, ప్రతి ఒక్కరూ పాడాలి.
కన్యా మరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పాకలు చేరామే. మనసారా మ్రొక్కినాము, మది నిండా కొలిచినాము. మనసారా మ్రొక్కినాము, మది నిండా కొలిచినాము. మా మంచి కాపరి అని సంతోషించామే. సందడి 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 చేశామే. సందడి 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 చేశామే. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు యేసు.
అందరూ పాడాలి.
బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. చుక్కలు చూసి వచ్చినాము, పాకలు మేము చేరినాము.
పరిశుద్ధుని చూచి పరవశించామే. రాజుల రాజని, యూదుల రాజని, ఇతడే మా రాజని చెప్పినామమ్మా. చుక్కను చూచి వచ్చినాము, పాకలో మేము చేరినాము, పరిశుద్ధుని చూసి పరవశించామే. రాజుల రాజని, యూదుల రాజని, ఇతడే మా రాజని చెప్పినామమ్మా. బంగారు సాంబ్రాణి బోలం కానుకగా ఇచ్చినాము. బంగారు సాంబ్రాణి బోలం కానుకగా ఇచ్చినాము. ఇమ్మానుయేలని పూజించామమ్మా. సందడి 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 చేశామే. సందడి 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 చేశామే. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు యేసు.
ఏమన్నా మీరు చప్పట్లు తగ్గుతున్నారండి మీరు కొట్టి పాడండి. ప్రియుడా నా ప్రియుడా కావాల్సి వచ్చిందట. సరిగ్గా ఆయన గుమ్మకాడికి వచ్చేటప్పటికి పడుకుని ఏం చేసిందంటే సంగీతం రెండో అధ్యాయంలోని ఆయన పరుండి చదువు
పరుండి పరుండి వెదికెను.
పరుండి ఎదిగిందంట. అలా ఉంది మీ పద్ధతి. ఏసేమో వచ్చి కూర్చున్నాడు. ఆయన ఎవడన్నా మన ఇంటికి సర్పంచులు లేకపోతే కలెక్టరు లేదా తహసీల్దారు వస్తే ఇలా కూర్చుని వందనాలు చెప్తారా? ఏం చెప్తారు? ఎలా చెప్తారు అమ్మా?
పరిగెత్తాను.
అందరూ లేచి నుంచోండి, ఏసై ఉన్నాడు. అందరూ లేచి నుంచోండి, అందరూ నోరు ఆయన రాసేసుకుంటున్నాడో, ఎవరు పాడుతున్నాడు పాడుతున్నాడో లేదో ఆయన రాసుకుంటున్నాడో. హల్లెలూయా.
హల్లెలూయా.
అది మలాఖీ గ్రంథంలో ఉంటుంది. తర్వాత రేపు పొద్దున్న చదువుకోండి, జ్ఞాపకార్థంగా రాసుకుంటున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
నిలబడండి అందరు, ఆడవాళ్ళు మగవాళ్ళు. ఒక్కో పల్లవి రెండేసి సార్లు పాడు. ఇదే పాట సంఘాలు నేర్చుకోవాలి. పాడండి.
బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు. పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. విడచి పాకలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. సందడి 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 చేశామే. సందడి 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 చేశామే. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు. పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు. పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. కన్యామరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పాకలు చేరామే. కన్యామరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పాకలు చేరామే. మనసారా మొక్కినాము, మది నిండా కొలిచినాము. మనసారా మొక్కినాము, మది నిండా కొలిచినాము.